హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చేసిన అప్పులకి అంటే లోన్స్కి hoponopono ప్రేయర్ ఎలా యూజ్ చేయాలి, ఆ అప్పులకి సంబంధించి మనలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ని ఎలా రిలీజ్ చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. అయితే ఒకవేళ ఇప్పటికే మీరు అప్పుల కోసం law of attraction techniques use చేస్తున్నా, అఫర్మేషన్స్ యూజ్ చేస్తున్నా, లేదా క్రియేషన్ బుక్లో రాసుకున్నా, ఇంకా చాలా టెక్నిక్స్ చేస్తున్నా, రిచువల్స్ చేస్తున్నా, ఇవన్నీ చేస్తున్నా కూడా మీకు అప్పులు క్లియర్ అవ్వట్లేదు అంటే మీలో ఎక్కడో ఏదో తెలియని హెవీ నెగిటివ్ ఎనర్జీ అప్పులకి సంబంధించి ఉంది అని మీరు అర్థం చేసుకోవాలన్నమాట. అంటే హెవీ నెగిటివ్ ఎనర్జీ అంటే ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు శాలరీ రాగానే వెంటనే మీ మనసులో ఏమనిపిస్తుంది? ఈ శాలరీ ఇలా రాగానే అలా అప్పులకి కట్టేయాలి, వచ్చిన డబ్బు వచ్చినట్లే వెళ్ళిపోతుంది, ఇలా ఎన్నో నెగిటివ్ ఎమోషన్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాం. చేస్తున్నారా లేదా ఒకసారి ఆలోచించండి. మీ దగ్గరికి డబ్బు రాగానే వెంటనే మీ మనసు అప్పుల మీదకి వెళ్తుందా లేదా? అప్పు కట్టాలి, వడ్డీ కట్టాలి, ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారా లేదా? ఇవన్నీ మీలో ఉన్నంత వరకు మీ అప్పులు క్లియర్ అవ్వవు. అయితే మీరెన్ని టెక్నిక్స్ చేస్తున్నా, hoponopono చేస్తున్నా, వీటితో పాటు ఇప్పుడు నేను చెప్పేది అంటే ఒక టెక్నిక్ చెప్తాను, దాంతోపాటు మెడిటేషన్ కూడా చెప్తాను. అయితే ఈ టెక్నిక్ ఏంటో చూడండి. వాటర్ గ్లాస్ మీద I'm sorry money, please forgive me, thank you money, I love you money అని రాసుకుని స్టిక్ చేసుకోండి. ఒక పేపర్ తీసుకుని వాటర్ గ్లాస్ మీద స్టిక్ చేసుకోండి, వాటర్ బాటిల్ మీదైనా పర్వాలేదు. స్టిక్ చేసుకుని 21 రోజులు కంటిన్యూస్గా మీరు మళ్ళీ మధ్యలో వదిలిపెట్టకుండా కంటిన్యూస్గా ఎప్పుడు వాటర్ తాగితే అప్పుడు మనీకి ఇలా hoponopono చేసుకుంటూ ఉండండి. ఇలా చేసుకుంటూ ఉండడం వల్ల మీ అప్పులు క్లియర్ అవుతాయి అన్నమాట. అంటే 21 డేస్లోనే అప్పులు క్లియర్ అయిపోతాయంటే కాదు, అప్పులు క్లియర్ అవడం స్టార్ట్ అవుతాయి. అంటే మీకున్న నెగిటివిటీ కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మీలో నుండి రిలీజ్ అయిపోతుంది. ఎప్పుడైతే నెగిటివిటీ రిలీజ్ అయిపోయిందో అప్పుడు మీకు అప్పులు క్లియర్ అవడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఈ టెక్నిక్ చేయండి. ఈ 21 డేస్ ఈ టెక్నిక్ చేసేటప్పుడు మీలో ఎటువంటి నెగిటివ్ థాట్స్ వస్తున్నా, నెగిటివ్ ఎమోషన్స్ వస్తున్నా వాటిని కామ్ డౌన్ చేసి, అంటే let go చేసి ఈ టెక్నిక్ని యూస్ చేయండి. దీన్ని మనం వాటర్ హీలింగ్ టెక్నిక్ అంటాం. ఇది ఖచ్చితంగా 100% రిజల్ట్ ఇస్తుందన్నమాట. సో అయితే ఇప్పుడు మనం అప్పులకి hoponopono హీలింగ్ మెడిటేషన్ ఎలా చేయాలో నేర్చుకుందాం. అయితే సరే, అందరూ రెడీయా? మెడిటేషన్ చేయడానికి అందరూ రెడీయా? సరే, అయితే ఎలా అయినా కూర్చోవచ్చండి. మీరు రిలాక్స్గా కూర్చోవచ్చు, సోఫాలో కూర్చోవచ్చు, మంచం మీద అలాగైనా కూర్చోవచ్చు. కాకపోతే నిద్రపోవద్దు. బాడీని రిలాక్స్గా వదిలేసి చక్కగా మీ మైండ్ అంతా ప్రశాంతంగా పెట్టుకుని మీరు మెడిటేషన్ చేసుకోవాలి, అంతేగాని నిద్రపోవద్దు. ఓకేనా?
ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి.
చుట్టూ సరౌండింగ్స్ నుంచి వస్తున్న సౌండ్స్ అన్నిటి మీద నుంచి మీ మనసుని నెమ్మదిగా తప్పించి, అంటే చుట్టూ ఎటువంటి మాటలు వినిపిస్తున్నా, సౌండ్స్ వినిపిస్తున్నా let go చేస్తూ, అలాగే మీ మనసులో ఎటువంటి ఆలోచన వస్తున్నా కూడా, నెగిటివ్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు, ఎటువంటి ఆలోచనలు వస్తున్నా కూడా వాటిని అన్నిటినీ let go చేస్తూ, అంటే వాటి మీద మీ ఫోకస్ తీసేసి మీ శ్వాస మీద మాత్రమే ధ్యాస పెట్టండి. శ్వాసని మాత్రమే అబ్జర్వ్ చేస్తూ ఉండండి. Just observe your breath only. శ్వాసని మాత్రమే అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఇన్హేల్ చేసేటప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఇన్హేల్ చేస్తున్నట్టు, ఎక్స్హేల్ చేసేటప్పుడు నెగిటివ్ ఎనర్జీ బయటికి రిలీజ్ చేసేస్తున్నట్టు అనుభూతి చెందండి. లోపలికి శ్వాస తీసుకునేటప్పుడు ఒక వైట్ లైట్, ఒక వైట్ కలర్ హీలింగ్ ఎనర్జీ, ఒక పాజిటివ్ ఎనర్జీ లోపలికి మీరు తీసుకుంటున్నట్టు ఇమాజిన్ చేసుకోండి. అలాగే బయటికి రిలీజ్ చేసేటప్పుడు మీలో నుండి ఒక దుమ్ము రూపంలో, ఒక డస్ట్ రూపంలో మీలో ఉన్న నెగిటివిటీస్, ఎమోషన్స్, మీలో ఉన్న భయాలు, ఆందోళనలు అన్నీ కూడా బయటికి రిలీజ్ చేసేస్తున్నట్టు అనుభూతి చెందండి. ఇప్పుడు మీ మనసులో ఎటువంటి ఆలోచన లేదు, కేవలం మీ శ్వాస మీద మాత్రమే ధ్యాస ఉంది. మీ మనసులో ఎటువంటి ఆలోచన లేదు. ఇప్పుడు మీ ఫుల్ ఫోకస్ అంతా కూడా, మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా మీ శరీరం మీదకి తీసుకురండి, మీ బాడీ మీదకి తీసుకురండి. మీ బాడీలో ప్రతి అవయవాన్ని రిలాక్సేషన్లోకి తీసుకువెళ్ళండి. ఎక్కడ పట్టి ఉంచడం కానీ భారంగా ఫీల్ అవ్వడం కానీ చేయొద్దు. చక్కగా లూజ్గా వదిలేయండి, రిలాక్స్గా వదిలేయండి. Relax your body, relax, relax, relax.
ఇప్పుడు మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు నేనేం చెప్తున్నానో అది నాతో పాటు చెప్పండి, ఓకే? ఇప్పుడు మీరు యూనివర్స్కి ఒక ఇంటెన్షన్ని సెండ్ చేయండి. ఏమని సెండ్ చేయాలి? My dear universe, నాకున్న లోన్స్, అప్పులకి సంబంధించి నెగిటివ్ ఎమోషన్స్ని, నెగిటివ్ ఎనర్జీని లేదా స్టక్ ఎనర్జీని హీల్ చేసుకోవడానికి, అంటే రిలీజ్ చేసుకోవడానికి హీలింగ్ మెడిటేషన్ చేస్తున్నాను.
నాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ లేదా ఎమోషన్స్ అన్నీ హీల్ అయ్యేలా నాకు హెల్ప్ చేయి. Thank you my dear universe అని ఒక ఇంటెన్షన్ని సెండ్ చేయండి. My dear universe, నాకున్న అప్పులకి సంబంధించి నెగిటివ్ ఎమోషన్స్ని, నెగిటివ్ ఎనర్జీని, స్టక్ ఎనర్జీని హీల్ చేసుకోవడానికి, రిలీజ్ చేసుకోవడానికి హీలింగ్ మెడిటేషన్ చేస్తున్నాను. నాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ లేదా ఎమోషన్స్ అన్నీ హీల్ అయ్యేలా నాకు హెల్ప్ చెయ్యి. Thank you my dear universe అని ఒక ఇంటెన్షన్ని సెండ్ చేయండి. ఇంటెన్షన్ని సెండ్ చేసిన తర్వాత నాతో పాటు రిపీట్ చేయండి. I'm sorry universe, please forgive me. Thank you, I love you. I'm sorry universe, please forgive me. I thank you, I love you. I'm sorry universe. నేను ఎలా ఈ అప్పుల్ని అంటే ఈ లోన్స్ని అట్రాక్ట్ చేశానో నాకు తెలీదు. వీటి కారణంగా నేను చాలాసార్లు ఆందోళన, నెగిటివ్ ఎమోషన్స్, స్ట్రగుల్, యాంగ్జైటీ, భయము, ఫ్రస్ట్రేషన్ వీటన్నిటితో బాధపడుతున్నాను. వీటన్నిటిని క్రియేట్ చేస్తున్నాను. Please forgive me my dear universe. I'm sorry my dear universe. నేను ఎలా ఈ అప్పుల్ని అట్రాక్ట్ చేశానో నాకు తెలీదు. వీటి కారణంగా నేను చాలాసార్లు ఆందోళన, భయము, negative emotions, struggle, anxiety, frustration వీటన్నిటితో బాధపడుతున్నాను. వీటన్నిటిని క్రియేట్ చేస్తున్నాను. Please forgive me my dear universe. Thank you universe. నాలో ఈ అప్పులకి, ఈ లోన్స్కి సంబంధించి నెగిటివ్ ఎమోషన్స్ని, నెగిటివ్ ఫ్రీక్వెన్సీని రిలీజ్ చేసుకోవడానికి అవకాశం కల్పించినందుకు thank you my dear universe. Thank you my dear universe. నాలో ఈ అప్పులకి, ఈ లోన్స్కి సంబంధించి నెగిటివ్ ఎమోషన్స్ని, నెగిటివ్ ఫ్రీక్వెన్సీని రిలీజ్ చేసుకోవడానికి అవకాశం కల్పించినందుకు thank you my dear universe. I'm sorry universe. ఈ అప్పుల్ని నా లైఫ్లోకి అట్రాక్ట్ చేసినందుకు, ఆకర్షించినందుకు నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. I'm sorry universe. ఈ అప్పుల్ని నా లైఫ్లోకి అట్రాక్ట్ చేసినందుకు, ఆకర్షించినందుకు నేను పూర్తి బాధ్యత తీసుకుంటున్నాను. Please forgive me my dear universe. నేను మనీని సరిగా మేనేజ్ చేయకుండా ఈ అప్పులు చేయడం వల్ల ఎటువంటి పరిణామాలు ఎదురవుతాయో అనే ఆలోచన లేకుండా ఈ లోన్స్ అన్నిటినీ అట్రాక్ట్ చేశాను.
తెలిసి తెలియకుండా ఈ లోన్స్ అన్నిటినీ నా లైఫ్లోకి ఆకర్షించాను. Please forgive me my dear universe for attracting this loans into my life. Please forgive me my dear universe. నేను మనీని సరిగా మేనేజ్ చేయకుండా ఈ అప్పులు చేయడం వల్ల ఎటువంటి పరిణామాలు ఎదురవుతాయో అనే ఆలోచన లేకుండా ఈ లోన్స్ అన్నిటినీ అట్రాక్ట్ చేశాను. తెలిసి తెలియకుండా ఈ లోన్స్ అన్నిటినీ నా లైఫ్లోకి ఆకర్షించాను. Please forgive me my dear universe for attracting this loans into my life. I really love you my dear universe. నాకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు, చిన్నవైనా పెద్దవైనా నాకు సంపాదించే మార్గాలను ఇస్తున్నందుకు, మనీని ఎలా మేనేజ్ చేయాలో నాలో అవగాహనని కలిగిస్తున్నందుకు, నాలో ఉన్న స్టక్ ఎనర్జీని, నెగిటివ్ ఎమోషన్స్ని హీల్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తున్నందుకు I really love you my dear universe. I really love you my dear universe. నాకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు, చిన్నవైనా పెద్దవైనా నాకు సంపాదించే మార్గాలను ఇస్తున్నందుకు, మనీని ఎలా మేనేజ్ చేయాలో నాలో అవగాహనని కలిగిస్తున్నందుకు, నాలో ఉన్న స్టక్ ఎనర్జీని, నెగిటివ్ ఎమోషన్స్ని హీల్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తున్నందుకు I really love you my dear universe. I'm sorry universe, please forgive me. I thank you, I love you. నాలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటినీ రిలీజ్ చేసుకుని అనేక రకాల సంపాదనా మార్గాలను ఆకర్షిస్తున్నాను. నాలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటినీ రిలీజ్ చేసుకుని అనేక రకాల సంపాదనా మార్గాలను ఆకర్షిస్తున్నాను. నేను అన్ని రకాలుగా ఆర్థిక స్వేచ్ఛ కలిగి ఉన్నాను. నేను అన్ని రకాలుగా ఆర్థిక స్వేచ్ఛ కలిగి ఉన్నాను. నా ఫోకస్, నా దృష్టి అంతా కూడా సంపాదన మీదే కేంద్రీకరిస్తున్నాను. నా ఫోకస్, నా దృష్టి అంతా కూడా సంపాదన మీదే కేంద్రీకరిస్తున్నాను. నేను 100% ఎఫర్ట్ అంతా కూడా నా సంపాదన మీదే పెడుతున్నాను. నేను 100% ఎఫర్ట్ అంతా కూడా నా సంపాదన మీదే పెడుతున్నాను. I really love you my dear universe. I'm sorry universe, please forgive me. Thank you, I love you. I'm sorry universe, please forgive me. I thank you, I love you. I'm sorry universe, please forgive me. I thank you, I love you. I'm sorry universe,
Forgive me. I thank you. I love you. I'm sorry universe, please forgive me. Thank you. I love you. I'm sorry universe, please forgive me. I thank you. I love you. I'm sorry universe, please forgive me. I thank you. I love you. I'm sorry universe, please forgive me. I thank you. I love you. మీరు ఇప్పుడు ఏం చేస్తారు అంటే చక్కగా మీరు బాడీని రిలీజ్ చేసేసి కాన్షియస్లోకి వచ్చేయండి. ఇలా ఒక 21 డేస్ ఛాలెంజ్ కింద తీసుకుని ఈ మెడిటేషన్ని ప్రతిరోజు క్రమం తప్పకుండా చేయండి. తప్పకుండా మీ అప్పుల విషయంలో మీకు మార్పు అనేది కనిపిస్తుంది.